నేను ఎలా వచ్చానో, ఏ విధంగా పోటీ చేశానో, ఎలా వెనుకబడిపోయానో, వెనుకబడి దగ్గర నుంచి ఈ నియోజకవర్గంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి యొక్క నేతృత్వం, ఆయన అండతో నేను ఎవరిని కోసం ఆలోచిస్తున్నా. శివన్న యొక్క నాయకత్వాన్నితోనే ఈ జీవితంలో రాజకీయాలు నడపాలని నిర్ణయంతో ఈ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి మరలా నన్ను ఇక్కడే ఉండమని చెప్పడం వల్ల నేను ఓడిపోయినా పారిపోయే రకాన్ని కాదు, ఓడితేనే మీకు పని చేయాలని, మీకు సర్వీస్ చేయాలని, మీకు అండగా ఉండాలని, తెలుగుదేశం పార్టీ కుట్రలు కుతంత్రాలు ఛేదించాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోయాలని నేను ఇక్కడ నేను పనిచేస్తా ఉన్నా. ఆ కోణంలోనే విస్తృత స్థాయి సమావేశం అందరినీ ఒకసారి కలవాలని, తద్వారా కలిసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో కూడా విపులంగా మీకు చెప్పాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. చంద్రబాబు సంవత్సరం అయిపోయిన తర్వాత ఏం చేస్తా ఉన్నాడు, ప్రజల్ని ఏ విధంగా మోసం చేశాడు, ఎన్నికలప్పుడు ఏ హామీలు ఇచ్చాడు, ఎందుకు చేయలేకపోయాడు, అందుకని చంద్రబాబు నీ యొక్క ఆలోచనలన్నీ అబద్ధం, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మీకు అందరికీ తెలుసు ఆయన ఏం హామీ ఇచ్చాడో, ఎన్నికలకు ముందు రైతులకు ఏం చెప్పాడో, మహిళా తల్లులకు ఏ విధంగా పెన్షన్ ఇస్తానన్నాడో, చదువును ఏ విధంగా ముందుకు తీసుకెళ్తానన్నాడో, విద్యార్థులకు ఎలాంటి అవకాశాలు కల్పిస్తానన్నాడో, నిరుద్యోగులకు ఎంత గుర్తిస్తానన్నాడో, రైతు సంక్షేమానికి ఏ విధంగా ఉపయోగపడతానన్నాడో, అనారోగ్యం వచ్చిన వారికి ఏం చేస్తానన్నాడో, ఈ రాష్ట్రానికి ఎన్ని హామీలు ఇచ్చాడో అవన్నీ మోసం చేస్తా ఉన్నాడని చెప్పాలని, తద్వారా నిన్ను నమ్మం బాబు, నువ్వు ఎక్కడైనా మారు అని చెప్పాలనే ఉద్దేశంతో సంతనూతలపాడులో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. యాప్ ఓపెన్ చేసి దీనిని ఫిక్స్ చేసుకుంటే తర్వాత అన్వీల్ చేస్తే చంద్రబాబు మోసాలు, ఎన్నికలప్పుడు వాగ్దానాలు, జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద మాట్లాడే అంశాలు, జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం ఏ కార్యక్రమాలు చేసింది, చంద్రబాబు వల్ల ఎంత లాస్ అయింది, అన్నీ వస్తాయి. కావున రేపు విలేజెస్ లో ప్రతి ఒక్కరు మొబైల్ ఉన్న ప్రతి ఒక్కరు దీని యాప్ ని ఓపెన్ చేసుకొని ప్రజలకు తెలియపరచాలని మీ ద్వారా కోరుకుంటూ.